Sir, వి ysrcp నాయకులు ఈవీఎం వెరిఫికేషన్ మాత్రం మళ్ళీ రీకౌంటింగ్ దాఖలు చేశారు సార్. మరి కోర్టు ఒకవేళ అనుమతిస్తే రీకౌంటింగ్ జరుగుతుందంటారా?
ఇది ఒంగోలులో బాలినేని, ఆయన మాజీ మంత్రి
అవును సార్,
శ్రీనివాసరెడ్డి గారు పన్నెండు ఈవీఎంలో రీకౌంట్ జరపాలని చెప్పేసి హైకోర్టులో పిటిషన్ వేశారు.
శ్రీనివాస్ రెడ్డి అవును.
అంతేకాకుండా ఈ మధ్య జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ ఒంగోలులో జరిగిన ఎన్నికల్లో ఒంగోలు నియోజకవర్గ పరిధిలోని ఈ పన్నెండు ఈవీఎంల్లో సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధంగా ఎన్నికల కమిషన్ వ్యవహరించింది, అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోలేదు, ఈవీఎంలో పోలైన ఓట్లతోటి వివిప్యాట్ స్లిప్పులతో సరిపోల్చాలి అనేది వాళ్ళ వాదన.
ఓకే. ఓకే. వాళ్ళ వాదన.
సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల్లో రివ్యూ పిటిషన్ వేస్తే ఆ రివ్యూ పిటిషన్ అలవయ్యి కొన్ని కొన్ని సందర్భాల్లో reverification of E V M after the counting is over, డబ్బు కడితే దాని మీద మళ్ళీ జరుపుకోవచ్చు అని చెప్పి పెట్టారు.
Okay. అయిపోయింది. ఓకే.
సో దానికి సంబంధించి వీళ్ళు అడిగిన ప్రకారం కౌంట్ చేసినప్పుడు కొన్ని తేడాలు వచ్చినాయి కాబట్టి రీపోల్ ఆర్డర్ చేయండి అని అడుగుతున్నారు.
ఓకే.
సో రీపోల్ ఎలా, మొత్తం అంటే అసెంబ్లీ మొత్తంలో కేవలం పన్నెండు దాంట్లో కాదు, ఎన్నికల కమిషన్ అయినా పన్నెండు బూతులు అడిగారు. మాక్ పోలింగ్ చేపట్టాలని నిర్ణయించింది ఎవరు, ఎన్నికల కమిషన్.
అవును.
సోమవారం ఉదయం పదిన్నర గంటలకి ఈ మాక్ పోలింగ్ అనేది అభ్యర్థులు లేదా ప్రతినిధులు ఇంకా ఇతరులు వాళ్ళందరి సమక్షంలో జరిపేదానికి చేశారు. అయితే బెల్ ఇంజనీర్ ఆధ్వర్యంలో ఈ ప్రక్రియ చేపట్టడానికి వాళ్ళు ఇది చేశారు. బెల్ ఇంజనీర్లు అంటే బెల్ కంపెనీనే ఈ తయారు చేసింది, వాళ్ళు ఇంజనీర్లు ఉంటారు.
అంతే.
ఇప్పుడు వాళ్ళు చెప్పేది బెల్ ఇంజనీర్లు అనేవాళ్ళు ఇండిపెండెంటు, వాళ్ళే చేస్తారు అనేది వీళ్ళ వాదన.
ఓకే. ఓహో.
అయితే దీనికి సంబంధించినంత వరకు ఎన్నికల అధికారులు బెల్ ఇంజనీర్ ఆధ్వర్యంలో ఈ ప్రక్రియ చేపట్టాలంటే దాన్ని ఆ పద్ధతిని బాలినేని శ్రీనివాసరెడ్డి క్వశ్చన్ చేస్తున్నాడు. సో ఇది ప్రాపర్ కాదు, దీని మీద నేను అభ్యంతరాలు ఉన్నాయి, సుప్రీంకోర్టు తీర్పుకి వ్యతిరేకంగా మీరు చేస్తున్నారు అని సోమవారం హైకోర్టులో విచారణకు వచ్చింది. దాన్ని మళ్ళీ వాయిదా వేశారు. సో ఏం జరుగుతుంది అని ఒక ఉత్కంఠ అందరి ప్రజల్లో నోట్లల్లో హృదయాల్లో నానుతుంది. ఏమన్నా రీపోలింగ్ జరిగితే ఇట్లాంటిదే మళ్ళీ ఇంకా అన్ని అసెంబ్లీల్లో లేకపోతే ఎంపీ సీట్లలో ఆల్రెడీ కొన్ని నెల్లూరుకి సంబంధించింది ఒకటి, ఈరోజు పాల్ గారు వేసింది కూడా హైకోర్టులో వచ్చింది, దాన్ని అడ్మిట్ చేసుకున్నారు.
ఓకే.
కేఏ పాల్ గారు విశాఖపట్నం ఎంపీగా అక్కడ ఈవీఎంలోని ప్రాపర్ ప్రొటెక్షన్ ఇవ్వలేదని వేస్తే దాన్ని అడ్మిట్ చేశారు ఈరోజు కోర్టులో. సో రాష్ట్రం మొత్తం మీద మళ్ళీ రీపోలింగ్ ఆర్డర్ చేస్తారా అనేది కూడా ఒక భయం అనేది లేకపోతే డిస్కషన్ అనేది వస్తుందన్నమాట. కాకపోతే ఈవీఎంలో నమోదమైన ఓట్లు ఎవరైనా ఓట్లు వేస్తారు కదా, అట్లే వీవీప్యాడ్లో వచ్చిన స్లిప్పులు ఈ రెండు సరిపోతే అప్పుడు ఏం తేడా లేదు.
అవును.
కానీ అలా సరిపోయేదానికి అవకాశం లేకుండా ఇక్కడ ఉంది కాబట్టి సుప్రీంకోర్టు తీర్పుని పరిగణలో తీసుకొని ఈసీ అరేంజ్మెంట్ చేయాలి. అలా కాకుండా వాళ్ళ ఇష్ట ప్రకారం బెల్ ఇంజనీర్లను పెట్టి ఏదో విధంగా కంటి తుడుపు చర్య కింద చేస్తున్నారు కాబట్టి ఇది మాకు అనుమానాలు ఉన్నాయని చెప్పేసి గతంలో కూడా ఈ ఈవీఎంల మీద సుప్రీంకోర్టులో కూడా చాలా పిటిషన్లు వేశారు.
ఓకే. అవును.
ఇప్పుడు ఆంధ్రాలో ఈయన వేయబట్టి దీని మీద సుప్రీంకోర్టులో ఇచ్చే తీర్పులు ఏంటంటే ఫస్ట్ త్రీ మెంబర్స్ ఎవరు వస్తారో వాళ్ళు వేసుకోవచ్చు అప్లికేషన్, ఫోర్త్ మెంబర్ నుంచి లేదు.
లేదు.
సో ఈయన సెకండ్ వచ్చాడు కాబట్టి ఈయన డబ్బు కట్టాడు. సో కౌంటింగ్ అనేది ఆర్డర్ చేశారు. సో ఒక అసెంబ్లీ లేదా పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని ఐదు శాతం ఈవీఎంని వివి ప్లాట్ల స్లిప్పుల్ని తనిఖీ చేసి అవి కరెక్ట్గా ఉంటే అప్పుడే జరపని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. సో అది దాని ప్రకారం చేశామని వీళ్ళు అన్నారు. అయితే ఇప్పుడు ఈ పన్నెండు బూతుల్లో చూస్తే తప్పులు ఉన్నాయి కాబట్టి తన ఎలక్షన్ అనేది ఎవరైతే గెలిచారో ఆయన మీద అతని ఎలక్షన్ చెల్లదని చెప్పి ఇప్పుడు ఆయన క్వశ్చన్ చేస్తున్నారు. దాని మీద హైకోర్టులో ఆర్డర్స్ ఈరోజు వచ్చే అవకాశం ఉంది.
Okay, thank you sir.